కోపం చేసుకోవద్దని స్వామి మళ్ళీ బాధ.
చెప్తాను సార్, ఖచ్చితంగా. ఈడ ఉండు స్వామి.
నెక్స్ట్ నిత్య క్లిన్న. నిత్య క్లిన్న, క్లిన్న అంటే ఆటంకాలు లేకుండా ఉండాలి. మనం నిత్య కర్మ చేస్తుంటున్నాం, నిత్య కర్మలు చేస్తాను. ఆ నిత్య కర్మాల్లో ఆటంకం లేకుండా ఉండాలా అని ఆ నిత్య క్లిన్న అని పేరు. ఎక్కడన్నా ఒక చోట బైక్లో పోతాన్నాం, నెమ్మదిగా పోయే చోటు నెమ్మదిగా పోయి చేరాల. ఎక్కడన్నా ఊరికి పోతాన్నాం, నెమ్మదిగా పోయి ఊరు చేరాల. ఎవరితోనో మాట్లాడుతున్నాం, మంచిగా మాట్లాడుకొని వాడి దగ్గర దెబ్బలు తీసుకోకుండా రావాలి.
ఇందో స్వామి,
అవునా కదా? మా ఊర్లో, మీ ఊర్లో కాదులేండి, మా ఊర్లో ఏది మాట్లాడినా కొడతారు. అట్టా నిత్య క్లిన్న డైలీ జరిగే యాక్టివిటీస్లో మనకి విజయం జరగాల, మంచిగా జరగాల.
ఇంకా తెచ్చిందా?
ఎందుకంటే
లావుదేం లేదా? లేవు. అట్టాడు.
మానవ విషయం ఏమిరా అంటే ఎప్పుడు నాకు మంచిగా జరగాల, చెడ్డ వద్దు, నాకు ఎప్పుడు బాగానే ఉండాలి. అట్లా కాదండి. ఆ చెడ్డ ఇస్తే కూడా దాన్ని తట్టుకునే శక్తి కావాలని అడగండి భగవంతుని. చెడ్డే వద్దంటే మీరు దేవుళ్ళే. మళ్ళా దేవుడు అంటే ఏదండి? చెడ్డ లేనివాడు దేవుడు, అవును కదా? మనం మానవ జన్మాలు, మానవ జన్మాలంటే చెడ్డ ఉంటుంది, మంచి ఉంటుంది. అమావాస్య ఉంటుంది, పౌర్ణమి ఉంటుంది.
పౌర్ణమి
అమావాస్య వచ్చినప్పుడు అయ్యో అమావాస్య వచ్చిందే, మళ్ళీ పౌర్ణమి వచ్చినప్పుడు ఆహా పౌర్ణమి వచ్చిందే, అట్లా కాదండి. రెండు సమంగా చూసేవాడే మానవుడు. కాబట్టి నిత్యం మనం చేసే డైలీ చేష్టల్లో మనకు మంచి జరగాల, ఖచ్చితంగా మంచి జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. మనం మంచిగా ఉంటే లోకం మంచిగా ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పింది, మొదల్లో ఇల్లు చక్కబెట్టుకో, దాని తర్వాత ఊరుని చక్కబెట్టుకో. ఇల్లుని చక్కబెట్టుకో అంటే దానికి అర్థం ఏమండి? మన ఇల్లు చక్కబెట్టుకునేది కాదు, ఇల్లు అంటే ఇది, దీనిలో చక్కబెట్టుకోవాలి. ఈ ఇల్లు చక్రం అయిందనుకోండి అంతా మంచిగానే జరుగుతుంది. ఎట్టంటే ఎట్టంటే ఒకరోజు పస్తుంటే పర్వాలేదండి, ఏం కాదు. టైం అయింది ఒకటి ముక్కాలు, ఎలుకలు పరిగెత్తాండాయి లోపల, నాకు మీకు కాదులే. మంచి జరగాలంటే ఎట్టంటే ఒక చోటికి పోతాం అనుకోండి, స్వామి దగ్గరికి పోతాం. మిమ్మల్ని అంతా ఎందుకు, నేను స్వామిని ఎత్తుకుంటా. స్వామి దగ్గరికి పోతా, స్వామి మూడు రోజులు అయింది అన్నం తిని ఆకలిగా ఉంది అంటే స్వామి ఏం చేస్తాడు, అయ్యో పాపమే మూడు రోజులు అయింది వాడికి అంత అన్నం పెట్టాలని పెడతాడు స్వామి. ఏయ్ నువ్వెంత, నేను మూడు రోజులు అయింది అన్నం తిని పెడతావా పెట్టవా అంటే కొట్టడా కొట్టడా కొడతాడా కొట్టడా. కాబట్టి చెప్పే విధం విధం ఉంది కదా, అది సరిగ్గా మనం చెప్పినామంటే మన లైఫ్ బాగుంటుంది. ఆ విధంలో మార్పు వచ్చినప్పుడే దెబ్బతింటాం. అక్కడ చెప్పే విషయం ఒక్కటే. ఆఫీసుకు పోయేసి వస్తాడు భర్త, సాయంత్రం వచ్చేటప్పుడు ఏమండి బాగున్నారండి, తెల్లారి నుంచి ఎంత కష్టపడినారో ఏమో, నీళ్ళు తాగుతారా, మజ్జిగ తాగుతారా, కాఫీ పెట్టించేదా, తలకాయ నొప్పిగా ఉందా అని భార్య అడిగితే ఓకే.
మొగుడు ఆ నుంచి పాపం తెల్లారి నుంచి లొంగు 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 కష్టపడి ఇంటికి వచ్చేకాడి కాలు పైన కాలు వేసుకొని ఏంది ముద్ద మందారం, ముద్ద మందారం, ఇంకేం మందారాలు కొత్త కొత్తగా వచ్చినాయిలేండి, ఏం మందారాలు తెలియదు. మన మనసు చూడండి ఎంత బాగుందో, మనసంతా నువ్వే అంట. ఇటువంటివి చూసుకుంటా ఉంటే వాడు ఏమవుతాడండి? ఏమే మహాలక్ష్మి అంత కాఫీ అక్కడ పెట్టున్నారు పోయి తాగుపోపో, వాడి బతుకేమవ్వాలండి? ఒక చిన్న కథ. భార్యాభర్తలు ఉండారండి. భార్యాభర్తలు బా మొగుడికి అన్నం పెట్టింది అమ్మ, అన్నం అన్నం తింటా ఉన్నాడు. భార్య పక్కన కూర్చొని విసరుతుందండి. ఆ కాలం, ఈ కాలంలో ఎవరు విసిరేదిలే, ఆ కాలం భార్య భర్త అన్నం తింటాడు అంటే భార్య విసరుతుంది పక్కన, విసరుతా అడుగుతుంది, ఏమండి పక్కన నెక్లెస్ తీసుకుందండి, భలే ఉందండి అని విసరుతా ఉందనుకోండి, వీడు నేను తీసిస్తానులే అన్నాడంటే బతికా, లేదు ఇప్పుడు ఎందుకులే అన్నాడంటే ఆ ఇసరు దెబ్బలు తప్పదు. కాబట్టి మనం ఎట్ట నడుచుకుంటే అట్ట మనకి భగవంతుడు అనుగ్రహం చేస్తాడని ప్రార్థన చేసుకొని ఇంకా రెండే రెండు ఉండాది, అయిపోతుంది. అందరూ భోజనానికి మళ్ళీ పోదాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఇవన్నీ చెప్పేది ఎందుకురా అంటే మీకు అన్నీ తెలుసుకోవాలని కోసం చెప్పుకుంటున్నాం. నారాయణ.